నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. అటవీశాఖ రేంజ్ అధికారి కె శ్రీనివాసరావు, డిప్యూటీ రేంజ్ అధికారి వి సత్యనారాయణ. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కృష్ణదేవిపేట అటవీశాఖ రేంజ్ అధికారి కె శ్రీనివాసరావు, సర్పంచ్ సెగ్గే నూకాలమ్మ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా కొయ్యూరు మండలం పి మాకవరం బాలికల ఆశ్రమ పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రేంజర్ శ్రీనివాసరావు, సర్పంచ్ నూకాలమ్మ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోటి మొక్కలు నాటాలని పిలుపునివ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగలా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి పరిరక్షణకు కృషి చేసినప్పుడే వాతావరణం సమతుల్యంలో ఉంటుందని, మానవ మనుగడకు ఎంతో ఉపయోగకరంగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ ఇంటి ఆవరణలోనూ పరిసరాల్లో ప్రభుత్వ కార్యాలయం వద్ద విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. అటవీశాఖ నుండి ఎన్ని మొక్కలు కావాలన్నా పంపిణీ చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రేంజర్ శ్రీనివాస్ తెలిపారు. ముందుగా స్థానిక సర్పంచ్ నూకాలమ్మ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు దేవేశ్వరరావు వివిధ మొక్కలు పాఠశాల ప్రాంగణంలో నాటారు. అనంతరం మొక్కల ఆవశ్యకతపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రేంజ్ అధికారి గణపతి, టీడీపీ తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి లోత భీమరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు ఈరోజు జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, దానితోడు వన మహోత్సవం అనేసి మన గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఈ రోజు నుంచి విడివిడిగా ఈ పది రోజులు మొత్తం కూడా మనం మొక్కలు నాటే కార్యక్రమం చేపడతాం. కొన్ని వేల కొద్ది మొక్కలు, కొన్ని లక్షల కొద్ది మొక్కలు మనం నాటిస్తున్నాము. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్, తర్వాత మాజీ ప్రెసిడెంట్ గారు, తర్వాత పెద్దలు, అన్ని పార్టీల వాళ్ళు, తర్వాత ఏంటంటే ఊర్లో పెద్దలు, టీచర్స్, హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇప్పుడు మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో ప్రెసిడెంట్ గారు, పెద్దలందరూ కూడా మొక్కలు వేయాల్సిందిగా కోరుతున్నాం. సార్ మీరు కూడా రండి, మీరు కూడా పట్టుకోండి. ఒకసారి అందరు పట్టుకోండి, అందరు ఫోటో తీయము, ఫోటో తీయము. ఏ నేను వేసాను, ఇప్పుడు వేసాను, మొత్తం వేసాను, మొక్కలు వేసాను, వేసి వేసి మొత్తం వేసేయండి, మొత్తం వేసేయండి.
వాటర్ వేయండి అన్న తర్వాత.
Okay, very good.
కొంచెం పెద్దగా చేసి తర్వాత పైనుంచి ఇలా పట్టుకోమ్మ, మొక్క పట్టుకో, అలా పట్టుకో, అలాగే పర్లేదు, అలాగే.
ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం పచ్చదనం ఉండాలనే ఒక మంచి కార్యక్రమంతో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనంగా ఉంది. ఈరోజు ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలోని కోటి మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మిగతా మంత్రి శాఖల వారందరూ కూడా నిర్ణయం మన కేబినెట్లో నిర్ణయించి ఈరోజు అన్ని ప్రభుత్వ స్కూల్లో కానీ అలాగే అన్ని శాఖల డిపార్ట్మెంట్లు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు, ఆల్ డిపార్ట్మెంట్, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా మొక్కలు నాటే కార్యక్రమం. ఒక మొక్క నాటామంటే ఆ మొక్క పెరిగి ఆ వృక్షం.
ఈరోజు మరి ఈ యొక్క దినోత్సవ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన పంచాయతీ సర్పంచ్ గారికి, అలాగనే మన ప్రజాప్రతినిధులకి, మన మన యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ, రేంజ్ ఆఫీసర్ అందరూ కూడా, అలాగనే ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి మన పాత్రికేయుల వారికి, మరి ఈ గ్రామ ప్రజలకు, ఇక్కడ మా మా పాఠశాల స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి పెద్దలు చెప్పినట్లు మన జీవితం అంతా కూడా మొక్కలతో కూడి ముడిపడి ఉందన్నమాట. మనం ఎంత ఏది వెళ్ళాలన్నా మనకు ప్రకృతి అదే అన్నమాట. ఇప్పుడు అన్ని విషయాలు చెప్పారు. మనకు ఈ చెట్లు ఇవన్నీ తగ్గిపోయినట్లయితే అది మానవానికే కాదు, మన భూమి మీద ఉండేవంటి జీవరాశులన్నిటి మీద కూడా ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి మనం అందరూ కూడా మరి మనం చెప్పినట్లుగా ప్రతి చోట మన మనం ఉండేవంటి పరిసరాల దగ్గర కావచ్చు, మన పొలాలు కావచ్చు, పాఠశాల దగ్గర కావచ్చు, లేదంటే కార్యాలయాల దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇది అందరి యొక్క బాధ్యత అనమాట. మన అందరూ కూడా జాగ్రత్త చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వాళ్ళు కూడా మన.
అసలు ముఖ్యంగా ఈరోజు మన డిప్యూటీ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి ఉద్దేశంతోనూ మొక్కలు నాటించడం మంచి ఉద్దేశమే. అంటే ఏంటంటే మనకు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కూడా ఇంటి లోపల ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ ఆ మొక్కలు వేసుకొని ఆ గాలిని మనం స్వాస్థ్యాన్ని మంచిగా పీల్చితే మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో మంచి ఉద్దేశాన్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టారు. చాలా thanks. అలాగే ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
జరుపుకోవాలి ప్రతి సంవత్సరము. ఈ భాగంగానే మనం ఈరోజు ఈ ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూలు ఏరియాలో మనం మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాం. దీనికి సర్పంచ్ గారు, తర్వాత పెద్దలు, వైస్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ రావడం చాలా సంతోషం. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇది ఈ స్కూల్లో జరిగిన కార్యక్రమం కాకుండా మీరు మీ చుట్టుపక్కల కానీ, మీ ఊర్లోని కానీ, మీ పక్కనున్న అడవులకు కానీ ఏదైనా సరే మీ పిల్లల చేత కానీ మీ చేత కానీ ఒక్కొక్క మొక్క కంపల్సరిగా చేయించండి. ఇది అందరికీ ఉపయోగం ఇది. ఎందుకంటే మనకి మొక్కలు ఉండటం వల్ల మనకి పర్యావరణం బాగుంటుంది, పచ్చదనం బాగుంటుంది. చెట్లు బాగుంటేనే వర్షాలు పడతాయి, వర్షాలు పడితేనే మనకి పంటలు పండుతాయి, పచ్చదనంగా ఉండగలుగుతాం. అందువల్ల ఒక అటవీ శాఖే కాకుండా మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ప్రజలకి మోటివేట్ చేసి ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర, లేకపోతే ఏదో స్కూల్లోనో, లేకపోతే పొలంలోనో, లేకపోతే కొండల దగ్గర ఎక్కడో కాడ ఏదో కార్యక్రమం, మేము మొక్కలు కావాలంటే మేము సప్లై చేస్తాం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఫలానా దగ్గర మేము ప్రోగ్రాం పెట్టుకున్నామండి, ఇలాగ వంద మొక్కలు వేసుకుంటాం, యాభై మొక్కలు వేసుకున్నాం అంటే మేము ఏదో రకంగా సప్లై చేస్తాం. ప్రతి ఒక్కరిలోనూ అవగాహన కల్పించండి. ప్రతి ఒక్కరూ కూడా చెట్లు నాటే కార్యక్రమం కూడా మీ మీ వంతు కూడా కృషి చేస్తారని మీరందరూ పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ thank you.
Nara Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఒక ప్రతిజ్ఞను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ రోజున ప్రతి చోట దేశం, మన రాష్ట్రం మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఇందులో మనకు ప్రతిజ్ఞ కూడా మనం అందరం కూడా విరివిరిగా మొక్కలు నాటుతాం అనేసి ప్రతిజ్ఞ ఒకటి ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతిజ్ఞ చెప్పి ఒకసారి చేద్దాం, ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఓకేనండి. ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ.